నమస్కారం సార్.
నమస్కారం అండి.
అంటే ఒకప్పుడు మహాత్మా గాంధీ గారు స్వతంత్రం శాంతియుతంగా తీసుకొచ్చిండు, కానీ ఇప్పుడు మన మోదీ గారు యుద్ధం ప్రకటించిండు.
అవును అవును.
అంటే అప్పుడు శాంతియుతంగా చేసిన మహాత్మా గాంధీ గొప్ప అంటారా, ఇప్పుడు మోదీ గారు గొప్ప అంటారా?
అప్పుడు మహాత్మా గాంధీ గారు గొప్పే, ఇప్పుడు మోదీ గారు గొప్పే. ఎందుకంటే ఒకప్పుడు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపు అన్నది గాంధీ గారు. ఆ జనరేషన్లో అట్లా ఉండే, ఒకరు చెప్తే వినేటట్టుగా ఉండే. ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. ఇప్పుడు చిన్నపిల్లలకైతేనే ఒక మాట చెప్తే వినే పరిస్థితులు ఉన్నారు. పెద్దవాళ్ళు ఏమవుతుందంటే ఒకరిని చూసి ఒకరు ఎట్లా తయారవుతున్నారంటే నువ్వెంత అంటే నువ్వెంత అనే పరిస్థితులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు మన మీద దండయాత్ర, ఇప్పుడు వాళ్ళు మన మీద అమాయకులను చంపడం వల్లనే మన మోడీ గారు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళు మంచిగా ఉండే ఉంటే ఈ పరిస్థితి ఉండకపోవు కదా. మన దేశం ఎప్పుడు శాంతియుతంగానే ఉంటుంది. ఈరోజు కాదు, గత మన ఎవరు గాంధీ గారు చెప్పినప్పటి నుండి శాంతియుతంగానే ఉందాం, శాంతియుతంగానే నడిపించుకుందాం. మన అంటే మన పౌరసత్వం అట్లా ఉండే, అట్లనే జరుగుతుండే. మన మీదకి ఇప్పుడు ఒకరు మనకు ఒకరు హాని చేస్తే మనం చేయడంలో తప్పులేదు. అది భాగవతంలో కూడా ఉన్నారు. నువ్వు ఎదుటి వ్యక్తి నీతో ఎట్లా ప్రవర్తిస్తాడో నువ్వు కూడా అతనితో అట్లా అలాగే ప్రవర్తించాలని భాగవతంలో కూడా ఉన్నది. దేవుడు కూడా అదే మాట చెప్పిండ్రు. అట్లా అన్నప్పుడు వాళ్ళు మన మీదకి దాడి అమాయకులను చంపిండ్రు. నువ్వు అంటే ఒక ఇప్పుడు ఆర్మీ టు ఆర్మీ పెట్టుకుంటే నీ దేశ పరిస్థితి ఏంది, మనం ఎట్లున్నా ఎవరు సత్తవాలని చూపించుకుంటాం. అట్లా కాదు, నువ్వు అమాయకులను దేశంలో సొరబడి అమాయకులను చంపడం వల్ల మన మోడీ గారు తీసుకోవడం నేను చాలా వరకు చాలా గొప్ప నిర్ణయం అది. ఎందుకంటే వాళ్ళ అమాయకులను చంపడం వల్ల ఎంతటైనా ఓపిక పట్టే వరకే పడతారు, ఎవరైనా పట్టే వరకే పడతారు. ఎవరికైనా ఓపిక నశిస్తే కంపల్సరీ తిరుగు దాడి చేయాల్సిందే. అది దాడి చేసిరు. కాకపోతే ట్రంప్ గారు వచ్చి మధ్యలో చెప్పడం వల్ల ఆపిండ్రు అనేది ఓకే, అంతవరకు కావచ్చు. కానీ ఏదైనా అమాయకులు చావద్దని ఒక నిర్ణయంతో ఆపొచ్చు. కానీ మ్యాక్సిమం మన మీదకి దాడి చేసిన ఎవరినైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇప్పటికైనా మన దేశంలో చాలామంది యువకులు ఇప్పటికీ ఉడుకు రక్తంతో ఉన్నారు. మన అమాయకులను చంపడం వల్ల ఎవడైనా తిరుగుబాటు చేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే పరిస్థితులు అంతవరకు వచ్చినాయి. మన దేశంలో ఉంటూ మన సొమ్ము తినుకుంటూ మన తిండి తినుకుంటూ మన గాలి పీల్చుకుంటూ మన ఏరియాలో తిరుగుకుంటూ శాంతియుతంగా బతకండిరా బాబు అంటే మనకి తిరుగుబాటు చేస్తాను. సరే, నువ్వు ఒక పర్యాటకం లెక్క వచ్చినావు, పర్యటించిపోయినావు అంటే అదొక అర్థం ఉంటుంది. నువ్వు అమాయకులను పర్యటనకు వచ్చిన ఒక భార్యాభర్తల మధ్య ఒక భర్తను చంపితివి, వాళ్ళకు పెళ్ళై కొత్తగా పెళ్ళైన ఒక భర్తను చంపితివి. ఆమె కడుపుకోతే ఎట్లుంటుంది, ఆమె పరిస్థితి ఏంది అంటే నువ్వు దేశంలోకి వచ్చిన పర్యటించిపోతే అదొక పద్ధతిగా ఉండు. కానీ వీడు ఇట్లా తిరుగుబాటు చేయడం వల్ల వాళ్ళు మనం చేసేట్లో తప్పులేదు. కాకపోతే అది ఆపకపోవడం కూడా ఒక వంతుకు మంచిదే. ఆపకపోయింటే కంటిన్యూ చేస్తే ఏమవుతుందంటే ఆ పాకిస్తాన్ అంతం అయితేనే మనకు మనశ్శాంతి ఉండేది. వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక పుల్ల పెట్టి మనల్ని హెడేక్ చేస్తూనే ఉన్నారు మన దేశానికి. కాకపోతే వాళ్ళ మొత్తానికైతే వాళ్ళ ఆ జనాలు అందరిని చంపాలన్న కోరికే కాదు, ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే హెడేక్ వల్లనే మన ప్రజాస్వామ్యం అనేది ఇట్లా ఖరాబ్ అవుతుంది. మధ్యలో వాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేయడం, ఎవడి పని వాడు చేసుకుంటే ఈ పరిస్థితి రాదు. వాళ్ళది ఏందో వాళ్ళు చేసుకుంటే అయిపోతున్నాయి. మన దేశంలో చొరబడి అనవసరమైన వాటిలలో ఎలిగేషన్ చేయడం, అనవసరమైన గవర్నమెంట్ను రద్దు చేయడం. సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఎంతవరకు మంచిగా ఉండాలో అంతవరకే ఉంటుంది. ఎవరైనా ఓపిక పట్టే వరకే పడతారు.
అంత మించి వాళ్ళు అంత మించి చేసిర్రు వాళ్ళు. దానివల్ల తిరుగుబాటు జరిగింది. మనం చేసిన దాంట్లో అన్యాయం లేదు, మనం చేసిన దాంట్లో అసలు తప్పు లేదు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఇట్లా వచ్చి జనాలను అటాక్ చేయడానికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటారు సార్?
వాళ్ళు ఏంటంటే తిన్న అరగని మనుషులు కొంతమంది ఉంటారు. అంటే వాడు తిన్న అరగక రోడ్డు మీదకి, ఇప్పుడు పిచ్చోని చేతిలో రాయి, వాడు పిచ్చోడు, వాని చేతిలో రాయి, వాడు ఎటు పడితే అటు ఇసిరేస్తాడు. వానికి ఒక ఇంకిత జ్ఞానం అనేది ఉంటే అరే మనం ఎదటోళ్ళ మీదకి ఎందుకు వేద్దామనే ఆలోచన ఉంటే వాడు వేయకపో. వీళ్ళకు విచక్షణ రహితంగా ప్రవర్తించడం వాళ్ళకి అలవాటు చేసారు వాళ్ళ దేశ ప్రధాని మంత్రి, ఇక వాళ్ళ గవర్నమెంట్ ఎట్లనో, ఇక వాళ్ళ విధానాలు ఎట్లా కావచ్చు, కానీ వాళ్ళు అట్లా ప్రవర్తించే పద్ధతిలో వాళ్ళు నేర్పులు. మనకు ఆ పద్ధతి నేర్పుంటే వాడు అంత ఈజీగా వాళ్ళు వచ్చి మన మీద దాడి చేస్తుంటే ఇతర వ్యక్తులు ఎవరు చూడకపోతుండే, తిరుగుబాటు అక్కనే జరుగుతుండే. అంత స్పేస్ కూడా అన్ని వారాలు అన్ని రోజుల స్పేస్ కూడా ఉండకపో. వాళ్ళ దగ్గర మనకు గన్నులు ఇచ్చి మన భారతదేశంలో పౌరులకు అట్నే గన్నులు ఇచ్చి తిరుగుబాటు చేయండి రా అంటే మన వాళ్ళు ఎవరు ఆగరు. వాళ్ళకంటే చాలా వీరులు ఉన్నారు మనోళ్ళు, చిన్న చిన్న వాటికి కథలు చేసేటోళ్ళు. అట్లాంటిది వాళ్ళు గన్నులతో దాడి చేస్తాను మనోళ్ళు ఎవరు చూసుకుని ఊరుకోపోరు. ఎందుకంటే మనోళ్ళు శాంతియుతంగా ఉండాలి. ఎవరన్నా మనల్ని ఏమన్నా అంటే సరే మాటకు మాట సమాధానం అన్నట్టుగా చెప్పుడు అట్లున్నారు తప్పించి వాళ్ళు కొంచెం విచక్షణ రహితంగా ప్రవర్తించడం వల్ల ఇంత దూరం వచ్చింది. వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ పౌరులకు ఏం చెప్పుకోవాలి, మీరు కొంచెం పద్ధతి ప్రకారం ఉండాలి. ఎవరు ఇప్పుడు వేరే దేశాల మీద చొరపడి ఇట్లాంటి చేసుడు తప్పు అని వాళ్ళు నిలదీసి ఉంటే ఈ రోజుకి ఈ పరిస్థితి జరిగేది కాదు మన దేశంలో. అది వాళ్ళ గవర్నమెంట్ కరెక్ట్ లేకనే మనకి ఈ పరిస్థితి.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన SRK dairy పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.